దేవుని స్తోత్రం. అలాగే కూడి వచ్చిన సంఘ బిడ్డలందరికీ వందనాలండి. మరి నూట మూడో కీర్తన మరి ఎన్నిసార్లు మనం ఆదివారాల్లో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాం. హల్లెలూయా. ఎన్నిసార్లు జ్ఞాపకం చేసుకున్నా ఈ కీర్తన మనకి కొత్తగానే ఉంటుంది. హల్లెలూయా. ఎందుకంటే మరి మనం యేసుక్రీస్తు ప్రభు వారి సన్నిధిలో మరి నూట మూడు మొదటి వచ్చిన లైన్లో నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అనే మాట ఉంది. హల్లెలూయా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అనే మాట ఉంది. హల్లెలూయా. అలాగే రెండో లైను, మళ్ళీ రెండో లైన్లో మొదటి లైన్లో నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమని ఉంది. హల్లెలూయా. అలాగే నూట మూడు కీర్తన చివరి లైన్లో మళ్ళీ ఇరవై రెండో వచనం చివరిలో లాస్ట్లో నా ప్రాణమా యెహోవాన్ని సన్నుతించుము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దావీదు గారు తన ప్రాణముతో చెప్తున్నాడు ఏమని? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగములో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నుతించుము. నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నుతించుము. హల్లెలూయా. హల్లెలూయా. కాబట్టి దయచేసి ఆయన చేసిన మేలుల్లో దేన్ని మరవద్దు అన్నాడు. దేవుని కృప లేకుండా మనం ఏమి చేయలేమండి. దేవుని స్తోత్రం. ఈరోజు మీరు మనం ఏదైతే మేలు పొందామో అవి దేవుని యొక్క ఆ యొక్క ఆయన దయలో, ఆయన దయాహస్తంలోంచి వచ్చాయి. మనం త్రాగే నీరు కానీ, మనం తినేటువంటి ఆహారం కానీ, మనం పొందిన మేలులన్నీ, వస్త్రాలైనా, వాహనాలైనా, మనకు ఉన్నవన్నీ, హల్లెలూయా, గృహాలైనా, ఉద్యోగాలైనా, మన పనులైనా, ఏవైనా మనకు దక్కింది ఎక్కడి నుంచి దక్కింది? ఆయన చేతుల్లో ఆయన గుప్పుడిప్పితే దొరికింది. హల్లెలూయా. కాబట్టి మనం ఆయన స్తుతించాలి. ఈ రోజున దేవుని మనం స్తుతించాలి. ప్రతీది కూడా ఆయన గుప్పులిప్పితే ఆయన చేతిలో జారిపడ్డాయి. నేను ఈ మాట అన్నాను, నేను సిగ్గుపడినా. నేను యేసయ్య మోచేతి నీళ్ళు తాగి బతుకుతున్నాను. హల్లెలూయా. ఆయన అరిచేతుల నుంచి వచ్చిన దాన్ని బట్టి నేను బ్రతుకుతున్నాను. హల్లెలూయా. ఆయన వల్ల నేను ప్రాణంతో జీవిస్తున్నాను కాబట్టి. హల్లెలూయా. కాబట్టి మనం ఆయన్ని స్తుతించాలి. హల్లెలూయా. మనం పొందిన ప్రతి మేలు యేసుక్రీస్తు నుండే వచ్చింది. ఆయన చేతుల్లోంచి జారుపడిన ఆశీర్వాదాలు ఇవి. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ఈ ఫ్యాన్ కట్టను, ఆ పక్క ఫ్యాన్ కట్టను. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. మా పెద్ద అబ్బాయి పెద్ద అబ్బాయి నేను బండి మీద వెళ్తున్నప్పుడు ఏ రోజు ఉదయం పెద్దాపురం వెళ్తుంటేనే మా పెద్దాపురం మా ఆ పెద్దాపురం వెళ్ళేటప్పుడు మా పెద్ద అబ్బాయి అంటాడు, డాడీ ఇలాంటి భూములు మనం ఉండే నివసించేటువంటి భూములు ఈ విశ్వంలో ఇంకెన్ని ఉంటాయి డాడీ అని అడిగాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. హల్లెలూయా. చాలామంది పనులు పడి పడిపోయి పనుల్లో పడిపోయి పిల్లలు ఏదైనా అడిగితే ఏదో ట్రై చేయాలి కదా చెప్పడానికి, చెప్పకుండా వాటిని దాటేయడానికో లేకపోతే చిరాకు పడుతుంటారు. పిల్లలు అడిగిన దానికి మనం సమాధానం చెప్పాలి. హల్లెలూయా. కాబట్టి చూడండి, ఎన్ని భూములు ఉంటాయి డాడీ అన్నాడు. హల్లెలూయా. దేవుడు ఈ లోకంలో విశ్వంలో అనంతమైన విషయంలో ఈ భూమి ఆకారంలో ఉన్నవి ఎన్నో గోళాలు ఉంటాయి, ఎన్నో శకటాలు ఉంటాయి, ఎన్నెన్నో ఉంటాయి. హల్లెలూయా. ఉల్కాలు ఉంటాయి, రకరకాల విశ్వంలో అలా తిరుగుతుంటాయి. కొన్ని వేల మైళ్ళ లక్షల వేగంతో తిరుగు వేగ వేగంతో తిరుగుతుంటాయి. చందమామ ఉంది ఇప్పుడు, సపోజ్ చందమామ ఉంది, దాంట్లో కూడా బోలు భూమి ఉంటుంది కదా. మామూలుగా చందమామలో కూడా మన భూమి మీద ఎలాగైతే ఉందో అలాగే కొండలో అక్కడ రప్పలు అయ్యి ఉంటాయి. కానీ అక్కడ ఏముండదు, భూమి ఆకర్షణ శక్తి ఉండదు, గ్రావిటీ ఉండదు. అక్కడ మనం వెళ్ళామనుకుని అలా పైకి తేలిపోతాం. ఇక్కడైతే మన వ్యాపారాలు, మనం ఇక్కడ చూడండి బరువులు ఉంటాయి. ఇక్కడ బరువులు మనం ఎంతో అరవై కేజీలు ఉంటాం, అక్కడికి వెళ్తే మనకు ఏముండదు మనం. హల్లెలూయా. ఎక్కడ పని చేస్తాం, నీరు చుక్క పడదు, ఒకవేళ మంచు ఉండదు, ఒకవేళ ఉన్నా ఒక మొలక మొలకెత్తు. దేవుడు భూమిని మాత్రమే నివాసయోగ్యంగా చేశాడు. ఇంకా చెప్పాలంటే ఆకాశాన్ని మనకు ఒక ఒక గృహంగా, ఆకాశాన్ని ఒక స్లాబ్ కింద, పైన స్లాబ్ కింద భూమిని ఒక ఏంటంటే పునాదిగా మనకి అక్కడ ఫ్లోర్గా కట్టాడు. ఇక్కడ ఇది ఇదో పెద్ద గృహం ఇది. హల్లెలూయా. కాబట్టి ఆయన పైన నుంచి మనకి ఏం చేశాడంటే సూర్యుడు అనే లైట్ పెట్టాడు. ఈ సూర్యుడు వెలుగు భూమికి భూమికి రాత్రి పగలు ఇవ్వడానికి సూర్యుడు చంద్రుడు ఉన్నారు. ఆయనకి రాత్రి పగలు ఉండవు, ఆయనకి మరణం జననం ఉండదు. హల్లెలూయా. ఇది మన ఇంట్లో ఉన్న వాళ్ళకే మనకి స్పెషాలిటీస్, ఈ భూమి మీద ఉన్న వాళ్ళకి స్పెషాలిటీస్. హల్లెలూయా. వెలుగు, నీరు, హల్లెలూయా, అగ్ని, ఇవన్నీ కూడా మన భూమి మీద ఉన్న వాళ్ళకి ఉపయోగపడేవే. హల్లెలూయా. సూర్యగోళం అంటే ఏంటంటే మండుతున్న అగ్నిగోళం అది. ఆ గ్యాసెస్ అలా మండుతూనే ఉంటాయి అక్కడ. అది ఎంత వేడో మొక్కలన్నీ కూడా ఆహారం తయారు చేసుకోవడానికి. హల్లెలూయా. కాబట్టి ఇంకా ఎన్నో విషయంలో ఎన్నో గొప్ప కార్యాలు ఉన్నాయి. అనంతమైన విషయం, అనంత జ్ఞానంతో ఆయన సర్వశక్తితో, హల్లెలూయా, సర్వశక్తి సంపన్నుడు అంట. హల్లెలూయా. కాబట్టి ఆయన జ్ఞానంతో ఎన్నో చేశాడు. అవన్నీ మనం ఆలోచించాలి. చాలాసార్లు నేను పొద్దున్న వస్తుంటే చికెన్ కొట్టు దగ్గర ఫ్యామిలీ ఫ్యామిలీతో ఉంటున్నారు. హోల్సేల్ కొట్టు దగ్గర భార్య భర్త పిల్లలు కూడా చికెన్ షాప్లో ఎంతమంది ఉన్నారో, దగ్గర దగ్గర వంద మంది ఆ వెయిటింగ్లో ఉన్నారు. ఇంకెంతసేపు వాళ్ళ ఆలోచన ఏంటంటే తిండి కోసమే ఆలోచన. హల్లెలూయా. నన్ను చేసిన దేవుడేడి, హల్లెలూయా. నన్ను సృష్టించిన సృష్టికర్త ఏడి? హల్లెలూయా. మనల్ని నడిపించే దేవుడేడి? ఆయన హస్తం ఎంత గొప్పదే, సర్వ సృష్టిని చేసింది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన గురించి ఆలోచించాలి. ఈ గాలి ఎలా వస్తుంది, ఈ నీరు ఎలా ఇచ్చాడు మనకి, ఈ విషయం ఎలాగా, ఇదంటే మనకు ఒక రోజు అవ్వాలంటే భూమి తను తాను చుట్టూ తాను తిరగాలంటే ఒక రోజు సూర్యుడు తిరుగు సూర్యుడు చుట్టూ తిరుగుతుంది. భూమి ఒక రోజు అవ్వాలంటే ఎంత విస్తీర్ణమైన భూమి, మన మురారి ఎంత ఉందంటే భూమి ఎంత ఉంటుందండి. హల్లెలూయా. ఇంత పెద్ద భూమి తన చుట్టూ తాను తిరగాలి.
హల్లెలూయా.
ఒక్కరోజు అవ్వాలి, ఇరవై నాలుగు గంటలు అవ్వాలంటే, మూడు వందల అరవై ఐదు రోజులు అవ్వాలంటే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరగాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఏమంటాం, ఎంత ఈజీ, ఎంత ఎన్నో ఘనమైన కార్యాలు ఉన్నాయి భూమిలో. ఒక్కొక్కడు పొద్దున్నే లేటుగా లెగుతాడు, వెళ్ళిన వెంటనే బ్యాండీ షాప్కి వెళ్ళిపోతాడు. హల్లెలూయా. లేచిన వెంటనే కొంతమంది లేచిన వెంటనే టిఫిన్కి వెళ్ళిపోతాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా బతుకంతా ఏదో దానికి పారిపోవడమే. నీ గురించి భూమి ఒక రోజు తిరిగింది, తన చుట్టూ తాను ఒక రోజు తిరిగింది.
మళ్ళీ చేస్తాను.
హల్లెలూయా. ఇది ఎంత గొప్ప విషయం.
హల్లెలూయా.
దేవుడు నీకు మళ్ళీ మరొక రోజు ప్రసాదించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
నేను మనం ఏమైనా వెళ్ళి భూమితో తోస్తున్నాం ఏంటండి? ఒక రోజు అవ్వాలంటే భూమిని ఎవరు తోయగలడా? సూర్యుని ఎవరు రప్పించగలడా? హల్లెలూయా. సూర్యుని మళ్ళీ మళ్ళీ మనకి ఎవరు ఎవరు తీసుకురాగలరా? హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి సర్వశక్తిమంతుడు దేవుడు ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాలు, సముద్రంలో ఉన్నటువంటి చేపలు, భూమి మీద ఉన్నటువంటి జంతువులు, చే ఏంటండి సముద్రంలో ఉన్నటువంటి చేపలు, హల్లెలూయా, ఇవన్నీ ఎవరు చేస్తున్నారు? హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. ఇవన్నీ దేవుడే చేస్తున్నారు. హల్లెలూయా. నువ్వేం నువ్వు నేనేం చేస్తామండి? మనం ఎంత టోలుమండి ఇందులో? కొన్ని కొన్నిసార్లు మనం గర్వపడుతూ ఉంటాం, అహంకారంతో గర్వంతో ఉంటాం, మనం ఏదో గొప్ప వాళ్ళు అనుకుంటాం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి సన్నిధిలో తగ్గించుకుని కూడా మనం ఉండలేము. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే దేవుడు మనకి కృతజ్ఞత హృదయం ఇవ్వాలి. మన ప్రతి పనిలో తోడు ఉంటున్నాడే, అలాగే ప్రతి అవసరం తీరుతున్నాడే. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి చూడండి ఉత్తి కొండలో మనం, ఓటి కొండలో మనం. హల్లెలూయా. ఆయన నూనెతో నింపాడు కాబట్టి సమృద్ధిగా ఉన్నాం, లేకపోతే ఖాళీ నిరుపేద కొండలో మనం. హల్లెలూయా.
హల్లెలూయా.
నిరుపేదలం. ఇవాళ గొప్ప విషయం అంటే చెప్పాలంటే, నిన్నటి తిన్నాను నేను ఎక్కడి నుంచి అయితే రాజమండ్రి నుంచి అక్కడ ఫుడ్ గోడౌన్స్ ఉంటాయి కదా, ఎఫ్సి గోడౌన్స్ ఉంటాయి లాలచెరువు దిగులో, అక్కడ ఒక చర్చ్ ఉంటుంది. ఆ చర్చి కాడ నేను పది రూపాయలు లేక అక్కడి నుంచి ఇంటి రాజనగరం అక్కడ దుర్గా అక్క గారి ఇంటి వరకు అక్కడ ప్రార్థన పెట్టేవాళ్ళం. అక్కడ ఆ పెంటిల దగ్గర నేను నడిచి వచ్చాను అక్కడికి. హల్లెలూయా. పది రూపాయలు ఒక లిఫ్ట్ కానీ ఎవరిని అడగకుండా దేవుడి మీద ఆధారపడి పదిహేడు కిలోమీటర్లు పదమూడు కిలోమీటర్లు నడిచి వచ్చాను నేను.
హల్లెలూయా.
అదే చర్చికాడ నిన్న కారు పెట్టి వచ్చాను. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత ఆశ్చర్యకరుడు ఆయన. మన యొక్క కుండల్ని, ఖాళీ కుండల్ని నూనెతో నింపాడు, విలువైన వాటితో నింపాడు. హల్లెలూయా. ఆ పెద్దాపురంలోనే ఏంటి, పెద్దాపురంలో ఎందుకు పనికి రాకుండా తిరిగేవాడిని నేను.
హల్లెలూయా.
హల్లెలూయా. బాగుపడాలని ఆశ ఉంది కానీ బాగుపడడం ఎలాగో తెలియదు. హల్లెలూయా. అలాంటి పరిస్థితుల్లో అక్కడ విలువైన జీవితం ఇచ్చాడు నాకు, ఒక సేవకుడిగా నిలబెట్టాడు నా యేసయ్య. హల్లెలూయా. ఎంత విలువండి, పలానా బొమ్మడోళ్ళు అబ్బాయి గో సేవ చేస్తున్నాడు అందంగా అని వాళ్ళందరూ కూడా అక్కడ ఎంతో ఆ సెంటర్లో ఎంతోమంది సేవకులు చూస్తున్నారు నన్ను ఈ రోజున. హల్లెలూయా.
హల్లెలూయా.
మీకు ఇన్ని చర్చిలు ఈ రకంగా కట్టుకుని ఈ రకంగా సేవ చేస్తున్నారండి, ఇది అంతటి కారణం ప్రభు కృప అండి అన్నారు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి దేవుడు నమ్మదగిన వాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి దయచేసి మనం మనం చాలాసార్లు కృతజ్ఞత చెప్పడంలో మర్చిపోతున్నాం. ఏదైనా ఆపదొస్తే మాత్రం ఏం చేస్తున్నామండి, ఆపదొస్తే ప్రభువా ప్రభువా సాయం చేయి బాబు, ఏదో ఇంకా బతిమాలేసుకుంటాం యేసు ప్రభుని. అలా ఏ చిన్న కష్టం వచ్చినా సరే తట్టుకోలేనని బాధలు వస్తే ఏసయ్యా నువ్వే చూడయ్యా, నా వల్ల అవదయ్యా అని మనం తెగ బతిమాలేస్తాం. ఏసయ్యా కనికరించి మనకు ఆ కార్యం చేసిన తర్వాత మనం అయ్యా ప్రభువా నువ్వు నువ్వు ఈ కార్యం చేసావు ప్రభు ఈరోజు అంటామా? నిద్ర చేస్తుంది ప్రభు పడుకుని పోతున్నా అంటాం. హల్లెలూయా, హల్లెలూయా. అంతకుముందు ఎంత బతిమాలేసాం. హల్లెలూయా. ఆ తర్వాత అది ఎలాగ జరుగుతుందో తెలుసు అంటుంటాం మళ్ళీ మనం. మళ్ళీ ఎలా జరుగుతుందంట ఇప్పుడు తెలుసు అంట. అంతకుముందేమో మరి అయ్యా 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 అని కాళ్ళు అడుగుని బతిమాలేసాం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి సాయం వల్లే మన జీవితం నడుస్తుంది, మన అక్కరలు తీరుతున్నాయి దేవుని కృప వల్ల. ఇంకా ఆయన మనల్ని స్వస్థపరుస్తున్నాడు. అన్నం తిరిగి అన్నం తింటే అరగట్లేదు, రాత్రి మాటలు నిద్ర ఆడతలేదు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని కృప వల్ల చక్కగా ఒక గంట పడుకున్నది దేవుని కృపే. హల్లెలూయా. ఆరు అన్నం తిని ఆరోగ్యంగా ఉన్నామంటే దేవుని కృపే. ఈ రోజు బతికున్నామంటే దేవుని కృపే. ఎంతమంది అండి ఉత్తుత్తునే దగ్గర దగ్గర డెబ్బై అరవై సంవత్సరాల జీవితాన్ని చిన్న కోపం, అనవసరమైన ఏదో చిన్న కోపంతో టక్మని పురుగుల మంది అయిపోయింది, టక్మని ఏదో దానికి చనిపోతున్నారు. లేనిపోయినే దేవుడి కృప వల్లే కదా ఇలా బతుకున్నాం మనం. కొంతమంది ఇంట్లో నుంచి పారిపోతున్నారు. హల్లెలూయా. ఏదో చిన్న చిన్న ఆవేశాలు కోపాలతో పారిపోతున్నారు, కొంతమంది చనిపోతున్నారు. హల్లెలూయా. ఆ యేసు ప్రభు నమ్ముకోవడం వల్లే మనం ఇంకా స్థిరపడి ఉన్నాం నేను అంటాను. హల్లెలూయా. మనం ఎలా ఉన్నామంటే యేసు ప్రభు కృప వల్లే ఉన్నాం. మనం ఎన్నిసార్లు పారిపోవాలి, మనం ఎన్నిసార్లు చచ్చిపోవాలి. హల్లెలూయా. అంతకంతకే దీవించబడతాం దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు. హల్లెలూయా. ఇంకా దీవించబడతాం. ఓరుంగా ఉంటే ఇంకా దీవించబడతాం. కాబట్టి మనం ఎక్కువగా కృతజ్ఞతాస్తుతులు చెప్తే దేవుడు మనల్ని ఇంకా దీవింతాడు. హల్లెలూయా. ఎవరు ఎక్కువగా కృతజ్ఞతాస్తుతులు చెప్తారు? హల్లెలూయా. మానక కృతజ్ఞతాస్తుతులు చెప్పలేదు యేసు ప్రభు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అలా ఎవరైతే ప్రతి విషయాన్ని జ్ఞాపకం చేసుకుని, దావీదు అన్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు. మర్చిపోతావు ఎలాగా నా ప్రాణమా? సుఖాల్లో పడిపోతున్నావా? అనాలో అనవసరమైన ఆలోచనలో పడిపోతున్నావా? ఈ అనవసరమైన యాతనలో పడిపోతున్నావు? స్తుతించమ్మా నువ్వు నువ్వు స్తుతించే దీవించబడతావు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడన్నా బ్యాంకులో చిన్న పెన్ తీసుకుందాం అనుకో, thanks అంటావు. మళ్ళీ వెళ్ళి ఎవడైనా ఏదైనా చిన్న కాగితం ముక్క ఇస్తే thanks అంటావు. ఎవడైనా ఏదైనా వస్తువు ఒకటి పెట్టి నువ్వు వెళ్ళి చూడమంటే thanks అండి అంటావు. ఎవడైనా ఏదైనా నీ చేతిలో పెట్టి తినమంటే thanks అంటావు. ఇన్ని చిన్న చిన్న వాటికి thanks చెప్పేస్తున్నావు. కానీ నీకు ప్రతిరోజు వరంగా ఆయురారోగ్యాలు ఇచ్చి, జీవితం ఇచ్చి, సంతానం ఇచ్చి, ఇల్లు ఐశ్వర్యం ఇచ్చి, ఉద్యోగాలు ఇచ్చి, జాబులు ఇచ్చి, పనులు ఇచ్చి, అసలు నీకు నీ ప్రాణానికే మూలం, నీ బ్రతుక్కే ఆధారం ఆ దేవుడు ప్రతిరోజు కొనకక నిద్రపోక నిన్ను కాపాడుతుంటే, నిన్ను ఎవరి దగ్గర అవమానంగా ఉండకుండా, నిన్ను ఎక్కిరించే వాళ్ళ దగ్గర కూడా నిన్ను తలెత్తుకుని తిరిగిలా చేస్తుంటే మనం ఏమాత్రం కృతజ్ఞతాస్తుతులు చెల్లించట్లేదు. హల్లెలూయా,
హల్లెలూయా.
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 కాబట్టి నమ్మకంగా నాకైతే ఈరోజు యేసయ్యలో ఆనందించాలి, యేసయ్యలో ఆనందించాలి మనం. హల్లెలూయా. లోకంలో ఆనందించకూడదు. లోకంలో అనేకమైన ఉంటాయి. లోకం మోసం, రంగుల వలయం, నాశన కోపం. హల్లెలూయా. నిరతం శోకం. లోకంలో ఆనందించకూడదు, దేవుళ్ళు ఆనందించాలి. హల్లెలూయా. క్షణికమైన ఆనందాలు లోకంలో ఉంటాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
నిత్యమైన ఆనందం ఎవరిదే ఉంటుంది? ఏసై యేసయ్యలో ఆనందించాలి. నాకు ఓపిక లేదు, ఈ రెండో ఆరాధన, ఇది మూడో ఆరాధనకు వచ్చాను. అయినా సరే దేవుళ్ళో ఆరాధించి నేను దీని మీద కూడా కొట్టేసి మరీ పాడేస్తున్నాను. ఎందుకు? ఓపిక లేకపోయినా నాకు దేవుడి శక్తి ఆయనలో ఉంటే ఆనందం, శక్తి, బలం అన్నీ వస్తాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన అలా మనల్ని ఉంచుతున్నాడు కాబట్టి ఇందులో ఉండగలుగుతున్నాం. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. నా ప్రాణమా యెహోవాని సన్నుతించుము. హల్లెలూయా. God bless you అండి.